సిగ్గు సిగ్గు జర్నలిస్టుల జర్నలిస్టులపై దాడులు జర్నలిస్టులస్టుల జర్నలిస్టులు ఐక్యదా జర్నలిస్టులు ఐక్యద జర్నలిస్టులపైంటరే జర్నలిస్టులపైంటరే జర్నలిస్టులపై దాడులను వెంటరే ఇటీవల కాలంలో జర్నలిస్టులపై దాడులు ఎక్కువగా జరుగుతున్నాయి వీటిని ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు ఖండించడం లేదు ఎవరిని ఎవరిపైనా చర్యలు తీసుకోవడం లేదు ఎక్కడ చూసినా దాడులు విపరీతంగా జరుగుతున్నాయి వీటిని ఖండించాలని మేము పాత్రికే పరంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం తరచూ జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయి ఇటీవల కాలంలో హైదరాబాద్లో మొన్న జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు దాడి చేసిన సంఘటన మరొక ముందే ఈరోజు ఉదయం వేములలో సాక్షి విలేకరుపై దాడులు చేయడం శోచనీయం తరచూ జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నదని ప్రభుత్వం వెంటనే దాడి చేసిన వారిని అరెస్ట్ చేసి జర్నలిస్టులకు తగిన న్యాయం చేయాలని పొద్దుటూరు జర్నలిస్టుల సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం a una hora de